ప్రేక్షక దేవుళ్ళందరికీ శుభోదయం. ఈ మధ్య మా అమ్మగారి ప్రోత్సాహంతో, నా భార్య ప్రోత్సాహంతో వశిష్ఠ ఫుడ్స్ అనే ఒక ఆహార సంస్థని స్థాపించడం జరిగిందండి. ఈ మధ్యనే స్థాపించాము. అందులో ఏమిటంటే మన తెలుగు వాళ్ళకి సంబంధించిన పచ్చళ్ళు, ఊరగాయలు, తర్వాత అప్పడాలు, వడియాలు, కారపొడులు, తర్వాత స్నాక్స్, కారపూస, చక్రాలు, బూందీ అటువంటివి, ఆరోగ్యకరమైన స్వీట్స్ కొన్ని, ఎలా అంటే రవ్వ లడ్డు, మినప సున్నుండ, ఇటువంటివన్నీ తయారు చేసి రుచిగా శుచిగా తయారు చేసి కాస్త సరసమైన ధరలకి మన తెలుగు ఆడియన్స్ అందరికీ పరిచయం చేద్దామన్న ఆలోచన అండి. అంటే చాలా ఉన్నాయి, చాలా చాలా సంస్థలు ఉన్నాయి, చాలామంది ఇట్లా అందజేస్తున్నారు కూడా. మరి మీ సంస్థలోనే ఎందుకు కొనాలి అంటే చాలా రుచిగా చాలా శుచిగా తయారు చేస్తామండి. ఎక్కడ రుచి విషయంలో కానీ శుచి విషయంలో కానీ ఎక్కడ ఇంత కూడా మేము కాంప్రమైజ్ అయ్యే అవకాశమే లేదు. అందులో మొహమాటం ఏం లేదండి. ఏదైనా ఇంత తేడా అనిపించినా కూడా అది వెంటనే మేము తీసేయడమే తప్ప కస్టమర్స్కి ఇచ్చే ప్రసక్తే లేదు. తర్వాత ఈ వశిష్ఠ ఫుడ్స్ అనేది ప్రస్తుతం బెజవాడలో స్విగ్గీ, జొమాటోలో కూడా అందుబాటులో ఉందండి. సో ఇక్కడ ఏంటంటే రోజుకి సరిపడా పగలపూట టిఫిన్స్, మధ్యాహ్నం పూట భోజనాలు, అవి ఈ స్నాక్స్ అవన్నీ కూడా ఎప్పుడైనా ఉంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటేనండి, మేము ఈ పచ్చళ్ళు, పొడులు, ఈ స్నాక్స్ ఇవన్నీ కూడా కేవలం భారతదేశం వరకే కాదండి, దేశ విదేశాలకు కూడా మేము ఎగుమతి చేస్తున్నాము. అంటే 4-5 ఏళ్ల నుంచి చేస్తున్నాము. అంటే అప్పుడు ఏంటంటే మాకు ఆ సంస్థని స్థాపించలేదు. అప్పుడు మా తెలిసిన వాళ్ళు చాలామంది మమ్మల్ని అడుగుతుంటే, సరే మన వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పి స్నేహితులు, బంధువులు అడుగుతున్నారు. వాళ్ళందరికీ పంపించామండి. ఆస్ట్రేలియాకి పంపించాము, అమెరికాకి పంపించాము, యూకేకి పంపించాము, తర్వాత జర్మనీకి పంపించాము. సో ఇలా రకరకాల దేశాలకి మేము పంపించామండి, ఎగుమతి చేసాము అది. సో మాకేంటంటే ఆర్డర్స్ పెరిగే కొద్దీ ఒక సంస్థని స్థాపించి మనం ఒక వ్యాపారంగా చేద్దాం అన్న ఆలోచన వచ్చి ఈ వశిష్ఠ ఫుడ్స్ అనే సంస్థని స్థాపించాము. కొరియర్ ఛార్జెస్ అవి మనకి కొరియర్ అతను కూడా మనకి అందుబాటులో ఉంటారు. మాకు ముగ్గురు హెల్పర్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళందరి సహకారంతో, మీ అందరి ఆదర అభిమానాలతో మా వశిష్ఠ ఫుడ్స్ మంచిగా వృద్ధిలోకి రావాలి. మీ అందరికీ మన తెలుగు వంటలు మా తరఫు నుంచి పరిచయం చేయాలి రుచిగా శుచిగా అనేది మా ఆలోచన. సో మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని ఆశిస్తున్నాము. తర్వాత అది కాకుండా ఏంటంటేనండి, ఎవరన్నా బెజవాడ మీదుగా, విజయవాడ మీదుగా రైలు కానీ, రైలు ప్రయాణాలు కానీ, బస్సు ప్రయాణాలు కానీ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే దూర ప్రయాణాలు, ముందుగానే మీ PNR number, మీకు సంబంధించిన వివరాలు ఏవైనా ఇస్తే ఖచ్చితంగా మీకు ఆ సమయానికి మీ దగ్గరకు వచ్చి మీకు కావాల్సిన భోజనమో, అల్పాహారమో ఏదో ఒకటి.